ఇవాళ 6 గ్యారంటీలు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఇవాళ నేను పేపర్లోనూ ఫేస్బుక్లో చూశాను, గవర్నమెంట్ టీచర్స్ అంతా కూడా మాకు ఫ్రీ బస్ వద్దు అనేసి అన్నారు. అంటే టీచర్స్ ఎందుకన్నారు అన్నమాట? అవేర్నెస్ ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి, దేశాన్ని రాష్ట్రాన్ని గ్రామాన్ని నడిపించేటువంటి టీచర్స్ కాబట్టి ఈ యొక్క ఫ్రీ గ్యారంటీ ఏవైతే ఇచ్చిరో, ఫ్రీ బస్ అనేది ఏదైతే ఇచ్చిండ్రో దానివల్ల ఈ రాష్ట్రంకి ఇంకా అప్పులైతే తప్ప ఇక్కడ మేలు జరిగేది ఏం లేదని చెప్పేసి ఇవాళ 6 గ్యారెంటీల పేరుతోని ప్రజల్ని మోసం చేయడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రయాణం చేసిన దిక్కుగా కొంత ప్రజలు కూడా ఆకర్షితులైనారు.
రైట్ మరి రైట్ మరి ఇప్పుడు మీరు ఇంటర్వ్యూలో భాగంగా మీరు బాగానే చెప్తున్నారు, బాగుంది. కానీ అసలు అసెంబ్లీలో కావచ్చు లేకపోతే బయట కావచ్చు, బీజేపీ కూల్గా ఉన్నది ఎందుకు?
కూలిగా ఏం లేదు, గరం అంటే ఏంటి?
ఎవరు గరం మీద ఉన్నారు?
ఓ వచ్చేసి ఏది పడితే నేనేమంటున్నా, ఒక నిమిషం
ప్రెస్ మీట్లో ఎవరైనా పెడుతుర్రా? ఎవరైనా ఖండిస్తుర్రా? అధికారం కోల్పోయిన పార్టీ మీద విమర్శలు చేయడానికి ప్రెస్ మీట్లు పెడుతురే తప్ప అధికారంలో వచ్చినటువంటి పార్టీ తప్పిదాలు చెప్పడానికి వాళ్ళన్న ప్రెస్ మీట్ పెట్టిరా?
తప్పిదాలు ఎప్పుడు నిన్ననే కదా పురుడు పోసుకున్నది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఒక 4 రోజులు కానివ్వండి, ఒక్క నిమిషం కొంచెం సమయం లేదు నేను చెప్పేది వినండి ఫస్ట్.
మరి నిన్న మీరే మీరే నిన్న పురుడు పోసుకున్న ఒక్క నిమిషం మేడం.
మొన్ననే వాళ్ళు ప్రమాణ స్వీకారం కావచ్చు, కొత్తగా నియమితులైనటువంటి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఒకటి ఇవాళ పార్టీలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే మేము చాలా ఆలోచించేటువంటి భారతీయ జనతా పార్టీ మా పార్టీ.
ఓకే ఓకే,
ఏది కూడా వేరే పార్టీల లెక్క తొందరపడి ఏది పడితే అది మాట్లాడేసి ఏదో ఉనికి చాటుకోనికే ప్రయత్నం మాకు అవసరం లే. కొత్తగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఒక 4 రోజులు వాళ్ళకి సమయం ఇవ్వాలా. 6 గ్యారంటీలతో ప్రజల మధ్యలోకి వచ్చిండ్రు. ఇవాళ ఫ్రీ బస్ అనేది ఇచ్చిర్రు. దీనివల్ల రాష్ట్రానికి ఆర్థిక నష్టం అనేది రేపు ఎట్లా ఇంకో 4 రోజులు అయితే తేలిపోతుంది. ఇంకోటి చెప్తా ఉన్నా, ఇంకా చాలా అనేక అంశాల మీద 6 గ్యారంటీ కార్డులతో వాళ్ళు వచ్చిండ్రు. ఇవి ఎంతవరకు చేస్తారు, ఏం చేస్తారు, కొంత అయితే సమయం ఇవ్వాలి కదా. ఇవ్వకుండానే ఇవ్వాలే వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయగానే రేపే కట్టెలు పెట్టుకొని మేమైతే రోడ్ల మీదకి రాలేం కదా. మరి ఇదంతా అవసరం లేదనమాట. మాకు కావాల్సింది తెలంగాణ రాష్ట్రం బంగారు రాష్ట్రం కావాలి. మరి బంగారు రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ కొంచెం సమయం ఇస్తాం, ఏం జరుగుతుంది ఏం చేస్తారు చూస్తాం. చూసిన తర్వాత ఖచ్చితంగా ఎవరు ఇక్కడ
ఏమన్నా లోపాయికారి ఒప్పందాలు చేసుకుర్రా? కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటే అని అంటే కాదు అని అంటారు మీరు. ఎట్లాగా ఆ విషయం పక్కన పెడితే నాయకులతోటి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ తోటి బీజేపీ పార్టీ పెద్ద క్యాడరు ఏమన్నా ఒప్పందాలు చేసుకున్నారు
గతంలో కూడా నేను మీతోని విభేదించిన క్రాంతి ఏమని అంటే బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఒకటి అంటారు మీరు, లేకపోతే కాంగ్రెస్ టీఆర్ఎస్.
అంటే అధికారంలో ఉన్న పార్టీకి ఎప్పుడూ కూడా నాయకులు ఒత్తాసు పలుకుతున్నారు మీ బీజేపీ నాయకులు.
అసలు మా భారతీయ జనతా మీరు మాట్లాడుతున్న మాట ఫస్ట్ వెనక్కి తీసుకోవాలి.
నేనే తీసుకోవాలి.
మేము ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ దిక్కు మాట్లాడడం ఇది అసలు చేయం. ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల వైపు ఉంటాం. ప్రజలకు అన్యాయం జరిగిన రోజు ప్రజలకు కావాల్సినటువంటి అంశాల మీద మాత్రమే మేము మాట్లాడతాం తప్ప వ్యక్తుల గురించో వ్యక్తుల యొక్క వాళ్ళ గురించి మాత్రం మేము మాట్లాడం.
ఇప్పుడు మీ పార్టీ అధ్యక్షుడు బాధ్యతలు మార్చి వేరే అధ్యక్షునికి ఇచ్చే అవకాశాలు ఉన్నాయా?
అట్లాంటిది ఏముండదు. అలాంటి చర్చ కూడా అవసరం లేని చర్చ. ఎందుకంటే మేము ఇప్పుడు పార్లమెంట్
నేను ఒక పేపర్లో చదివిన బీజేపీ పార్టీ అధ్యక్షుని మార్పు అని చెప్పేసి
ఏది పడితే అది పేపర్లు ఎవరు పడితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా రాసుకుంటా ఉంటే దానికి అన్నిటికీ సమాధానం చెప్పాల్సిన, అరే ఏదన్నా కావచ్చు, ఏదన్నా కావచ్చు.
ఒక పేరు మోసిన పేపరే రాసినటువంటి వార్త అది.
నేనేమంటా అంటే ఇప్పుడున్న పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షుని మార్చి మళ్ళీ కొత్త కమిటీలు ఇవన్నీ లేదు. ఎందుకంటే ఇంకా 3 నెలలైతే పార్లమెంట్ ఎలక్షన్స్, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి ఇక్కడ.
అసలు మీకు ఎలక్షన్ల మీద సీరియస్నెస్ ఉన్నదా మేడం? అంటే బీజేపీ పార్టీకి కావచ్చు, మీ నాయకులకు కావచ్చు.
అసలు ఇట్లా ఈ విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదేమో. ఎలక్షన్ల మీద సీరియస్నెస్ లేకుండానే మాకు 14% ఓటు బ్యాంక్ పెరిగిందా? మా కష్టం, మా అరే అధికారం అనేది పక్కన పెట్టండి, ఓటు బ్యాంక్ పెరిగిందా లేదా?
అధికారంలోకి రాలేదు మీరు.
అరే పార్లమెంట్లో కూడా మాకు 10 దాకా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. నరేంద్ర మోడీ మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి.
10 దాకా పార్లమెంట్లో.
అవును వస్తాయి.
మొన్న గతంలో చెప్పినట్టు 60 సీట్లు మాయ అన్నట్టు ఇప్పుడు 10 దాకా అని చెప్తున్నారు.
అవును, నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చే వరకు వేరు, అసెంబ్లీ అనే వరకు వేరు, ఇక్కడ మళ్ళీ పార్లమెంట్ అనే వరకు మాత్రం నరేంద్ర మోడీని చూస్తారు. ఖచ్చితంగా భారతదేశాన్ని ఇవాళ విశ్వగురు స్థానాన్ని తీసుకుపోయే విధంగా మోదీ గారు చేసినటువంటి గొప్ప ప్రయాణంలో మేము సైతం అని చెప్పేసి ప్రజలు కూడా ఉంటారు.
విశ్వగురు స్థానం అని అన్నారు కదా మేడం, నా ప్రతి ఇంటర్వ్యూలో మీరు మోదీ గారు విశ్వగురు స్థానం, విశ్వగురు స్థానం అని చెప్తా ఉంటారు.
అవును అవును అవును.
అసలు విశ్వగురు స్థానం అంటే ఏంటిది?
విశ్వగురు స్థానం అంటే యావత్తు ప్రపంచం మొత్తం కూడా జేజేలు కొట్టేటువంటి పరిస్థితి. విశ్వగురు స్థానం అంటే ఆర్థిక స్వావలంబనలో భారతదేశం ఉండనీకి. విశ్వగురు స్థానం అంటే సస్యశ్యామలం కలిగినటువంటి భారతదేశాన్ని ఇంకా గొప్పగా చూపెట్టడం కోసం. విశ్వగురు స్థానం అంటేనే ఈరోజు బడుగు బలహీన వర్గాలు కావచ్చు, లేదా అసలు ఏది కూడా దేశంలో గొప్ప స్థానంలో ప్రజలు, ప్రజల యొక్క అభివృద్ధి, ప్రజల యొక్క మంచి చెడు అంతా కూడా గొప్ప స్థానంలో తీసుకెళ్ళి దేశాన్ని ఆర్థిక స్వావలంబనలో కావచ్చు లేదా అభివృద్ధిలో కావచ్చు, అనేక విషయాలలో దేశాన్ని ముందు నడిపించడమే. ఇప్పుడు విశ్వగురు స్థానం అంటే
అంటే హైదరాబాద్ నడిబొడ్డున ఎన్నో ఆత్మహత్యలు, రేపులు, మానభంగాలు జరిగినాయి. ఇదేనా విశ్వగురు స్థానం?
విశ్వగురు స్థానం అనేసి చెప్పడానికి ఈ రేపులు దీనికి
ఎంతో మంది రైతులు ఊచకోత కోయబడ్డారు. రైతుల మీదకి కార్లు ప్రయాణించినాయి.
ఎక్కడ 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 పోయినాయి, ఏడపోయినాయి?
ఏడా అంటే మీ బీజేపీ పార్టీ నాయకులు చేసినటువంటి
మా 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 పార్టీ నాయకత్వంలో మా పార్టీ ఉన్న ఇట్లాంటి మాటలు మాట్లాడొద్దని నేను మళ్ళీ చెప్తున్నా. భారతీయ జనతా పార్టీ విశ్వగురు స్థానానికి తీసుకుపోయే విధంగానే ప్రయాణం చేస్తుంది కాబట్టి ఇవాళ డిమానిటేషన్ కావచ్చు, త్రిబుల్ తలాక్ కావచ్చు, ఆర్టికల్ 370 కావచ్చు, రామ మందిరం కావచ్చు, ఇట్లా అనేక అంశాల మీద ఇప్పుడు మొన్నటి మొన్న దళితుల ABCD వర్గీకరణ విషయంలో ఇవాళ ఇదే హైదరాబాద్లో పరేడ్ గ్రౌండ్లో మందకృష్ణ మాదిగ గారు మీటింగ్ పెట్టి తప్పు, అది తప్పు మాట్లాడుతున్నాం.
ఎలక్షన్ల స్టంట్ అది, ఎలక్షన్ల స్టంట్ అది, ఎలక్షన్ల స్టంట్ అది, ఎలక్షన్ల స్టంట్ అది.
అంటే ఇవాళ
ఇప్పుడు ఏమైంది మేడం?
అరే మాట్లాడినారు క్రాంతి, నువ్వు మాట్లాడేవు, నేను సమాధానం చెప్పాలి కదా.
ఇప్పుడు ఏమైంది? సరే చెప్పండి.
నేనేమంటున్నా అంటే ఎలక్షన్ల కోసమైతే మరి దేశంలో యొక్క రాష్ట్రపతి ఎవరు?